సిద్దిపేట జిల్లా కేంద్రంలో సద్దుల బతుకమ్మ పండుగ జరిగింది. జిల్లా కేంద్రంలోని కోమటి చెరువుపై జరిగిన సద్దుల బతుకమ్మ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు దంపతులు పాల్గొన్నారు. మహిళలతో కలిసి హరీష్ రావు సతీమణి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరుగుతోందని, దేశ విదేశాల్లో సైతం ఎంతో గొప్పగా ఈ పండుగను జరుపుకుంటున్నారని అన్నారు. ప్రకృతిని, పుష్పాలను ప్రేమించే పండుగ బతుకమ్మ పండుగ అని కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత బతుకమ్మ పండుగకు ప్రపంచ ఖ్యాతి లభించిందని అన్నారు. ఈ పండుగకు సైన్స్ కూడా ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో చెరువుల్లోకి కొత్త నీరు వచ్చినప్పుడు ఆ నీటిని శుద్ధిపరచడానికి తంగేడు పువ్వు, గునుగు పువ్వు వంటి వివిధ రకాల పువ్వులు వేసినప్పుడు చెరువు శుభ్రమవుతుందని, ఇంత గొప్ప సంస్కృతి సాంప్రదాయం తెలంగాణకి దక్కిందని అన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా, ముఖ్యంగా తెలంగాణ మహిళా లోకం, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు సైతం ఈరోజు చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకుంటున్నారు. ప్రపంచంలోనే బతుకమ్మ పండుగకు తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రపంచంలో ప్రకృతిని ప్రేమించే పండుగ, పుష్పాలను ప్రేమించే పండుగ, అద్భుతమైన పండుగ బతుకమ్మ పండుగ. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత బతుకమ్మ పండుగకు విశ్వవిఖ్యాతి లభించింది. ఈ ఖ్యాతి ఈరోజు ప్రపంచం మన వైపు చూస్తూ ఉంది. ఈ పండుగకు సైన్స్ కూడా ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో నీరంతా కొత్తగా నీరంతా వచ్చి చెరువుల్లో చేరుతుంది. అక్కడ మనము గునుగు పువ్వు, తంగేడు పువ్వు, వివిధ రకాల పుష్పాలతో పేర్చినటువంటి బతుకమ్మను ఆ చెరువులో వేయడం ద్వారా చెరువు నీరంతా కూడా శుద్ధి జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప సాంప్రదాయము, ఒక సంస్కృతి తెలంగాణకే దక్కింది. ఇంత గొప్ప పండుగకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పండుగను అధికారిక పండుగగా జరిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్ప పండుగకు మన గౌరవం దొరకలేదు, గుర్తింపు దొరకలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ పండుగ రాష్ట్ర పండుగగా జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ దేశాల్లో ఉండే అక్కా చెల్లెళ్ళు సైతం, అది అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, అన్ని దేశాల్లో కూడా మన పండగ యొక్క గొప్పతనాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తం చేశారు మా తెలంగాణ ఆడపడుచులు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. తెలంగాణలోని మా అక్కా చెల్లెళ్ళందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు.